హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే thirty days లో four thousand వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా సాధించాలి అనేది టాపిక్ అండి. ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. స్కిప్ చేస్తే నేను చెప్పింది ఏమి అర్థం కాదండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మనకైతే ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ ఈజీగా వచ్చేస్తారండి. అది ఎలా అంటే మనం ట్రెండింగ్ టాపిక్స్ పైన వీడియోలు చేయాలండి. ఇంకా అట్రాక్టివ్ థంబ్నైల్ అండ్ టైటిల్ అనేది పెట్టాలి. వ్యూవర్స్ ని ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళు ఇచ్చే కామెంట్స్ కి రిప్లై ఇవ్వండి, కామెంట్స్ లో యాక్టివ్ గా ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల మనకైతే వాచ్ అవర్ అనేది ఈజీగా పెరుగుతుందండి, ఓకేనా? వ్యూవర్స్ ని మొదటి పది సెకండ్లలో వాళ్ళనైతే ఎంగేజ్ చేయాలండి, ఇంప్రెస్ చేయాలి. ఇంకా మనం షార్ట్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయాలి, వాటిని షేర్ కూడా చేయండి మీకు తెలిసిన గ్రూప్స్ లో, ఓకేనా? నేను లాంగ్ లాంగ్ వీడియో కూడా చేశానండి, కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.